నువ్వు అన్యుడు అయినా, ముస్లిం అయినా, ఏ యొక్క మరి వర్గానికి చెందిన, వర్ణానికి చెందిన, కులానికి చెందిన, మతానికి చెందిన వ్యక్తివి అయినా యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు.
దురాత్మ శక్తులారా పరిగెత్తుకుని యేసు నామములో, పరిగెత్తుకుని యేసు నామములో. నిన్ను నా పాదముల కింద తొక్కేస్తా దురాత్మ యేసు నామములో. ఈ చేతుల్లో నుంచి ఒక అగ్నిని విడుదల చేస్తాను. ఆ అగ్ని నిన్ను కాల్చేస్తుంది. టచ్. అవుట్. గర్భము మీద పనిచేస్తున్న నిన్ను పిండేస్తున్న యేసు నామములో. టచ్.
చేసే ప్రతి ఒక్క పనిలో నేను అడ్డుపడతాను. చదవు నేను, చదవ నేను, నిద్ర బానీను బానీను.
ఏం చేస్తావు? నిద్రపోనీవా?
ఎందుకు బానియాలి? నేను బానీను.
నిన్ను నా పాదముల కింద శీఘ్రముగా తొక్కేస్తున్న సైతాను టచ్. బయటకు వచ్చేయి. గర్భసంచి దగ్గర ఉన్నావు. కదులక్కడి నుంచి, కదులక్కడి నుంచి. Move, move.
ఏమి నీ సమస్య? గర్భఫలము లేదు. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ కల్లా నువ్వు కన్సీవ్ అవుతున్నావు. ఇక్కడ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. రాజేష్
మా అమ్మగారిని చూశాను సార్. మా అమ్మగారి బాధను కోసం రోజు బతకాలనిపించట్లేదు సార్.
బతకాలనిపించదు.
చీకటి శక్తులతోటి బాధపడుతున్నానయ్యా నేను.
చీకటి శక్తులతో బాధపడుతున్నావు
అవునయ్యా.
సహోదరి. నీలో ఉన్న చీకటి ఆత్మలన్నీ నా పాదముల కిందకు వస్తున్నాయి యేసు నామములో. ప్రశాంతముగా నెమ్మదిగా వెళ్ళు. Power of Holy Spirit is touch. ఇక నీకు భయం లేదు. నీవు నెమ్మదితోనూ సంతోషముతోనూ ఆనందముతో తిరిగి వెళ్ళబోతున్నావు. సాతానుడే ఈ రోగాలు తెచ్చేది. ఆ రోగం డాక్టర్ వల్ల కాదు, ఆ వ్యాధి డాక్టర్ వల్ల కాదు బాగు చేయడం. ఆ రోగాలు డాక్టర్ వల్ల కాదు బాగు చేయడం. వాటిని బాగు చేయగలిగిన దేవుడు, వాటిని విడిపించగలిగిన శక్తిమంతుడు, వాటి నుంచి మీకు ఉపశమనం కలిగించగలిగిన దేవుడు, మీ జీవితాల్లో సంతోషాన్ని నింపగలిగిన వాడు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు. ఏమి నీ సమస్య?
గుండెల్లో అప్పుడప్పుడు పట్టేస్తుంది సార్. బ్రీతింగ్ ప్రాబ్లంగా ఉంటుంది, నిద్ర ఉండదు. నైట్లో కూడా 4 అయినా కూడా నిద్ర ఉండదు సార్. చనిపోతానేమో అని ఒక్కొక్కసారి భయం వేస్తుంది.
నీ గుండెను బలహీనపరిచిన వాడు, నువ్వు చనిపోతావని చెప్పిన వాడు సాతానుడు. వాడు నీలో నుంచి బయటకు వస్తాడు ఇప్పుడు యేసు క్రీస్తు నామములో. అవుట్.
ఎలా ఉంది కవిత?
బాగుంది సార్.
గట్టిగా యేసు నామములో ఈ గర్భములో కుమార్తెను కలుగునట్లుగా నేను ప్రకటిస్తున్నా, ప్రవచిస్తున్నా. ఒక హెచ్ఐవితో బాధపడుతున్న వ్యక్తి ఉన్నారు. పరిశుద్ధాత్ముడు యేసు క్రీస్తు ప్రభు రక్తాన్ని నీ రక్తములో కలపబోతున్నాడు. నీ రక్తమంతా కూడా, రక్త కణాలంతా కూడా మారిపోబోతున్నాయి. గంగాధర్, క్రీస్తు యేసు నామములో స్వస్థత కలుగునుగాక. Heal the power of the Holy Ghost. నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, నీ రిపోర్ట్లు తారుమారు అయిపోతున్నాను అడుగు. ఎవరో సహోదరుడు కిరణ్.
ఎక్కువగా ప్రార్థన చేసేవాడిని, దేవుని ఎక్కువ ప్రేమించేవాడిని. ఆ ప్రేమ దూరం అయిపోయింది. ఆత్మ నా మీద రావట్లేదు. అంత లోకం వచ్చేసింది. ఎంత ప్రార్థన చేసినా కానీ దేవా నన్ను వదిలిపోతే, నన్ను వదిలిపోతే, ఒంటరి చేసేసింది దేవా, ఇక్కడి నుంచి.
అయ్యో, పరిశుద్ధాత్ముడు నీకు ఒక మాట చెబుతున్నాడు. ఆయన నిన్ను వదలడానికి ఇష్టపడట్లేదు. ఆయన నీ మీదకు రాబోతున్నాడు. ఆయన నువ్వు హృదయపూర్తిగా స్వీకరిస్తే నీ లోపలికైనా వస్తున్నాడు. అరుణ ఎవరో చేయొత్తాలా రే తెరే ముందుకు వచ్చేయాలా రే కేంద్రో ముషలారా గ్రీన్ చుడిదార్, గ్రీన్ చుడిదార్. సన్నిధిలో ఒక కొరతతో నువ్వు నిలబడి అడిగావు, అదేమిటి?
గర్భఫలం లేదు.
గర్భఫలం.
13 సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్.
ఎన్ని
13 సంవత్సరాలు. దేవుణ్ణి అడిగానని చివరి దిశలోనైనా నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అనేసాను ప్రార్థన.
అడిగావు? నువ్వు దేవుణ్ణి అడిగావు.
నా పేరు పెట్టి పిలిచినా కూడా నేను సందేహించాను. నా డ్రెస్ కలర్ బట్టి పిలిచారు, అప్పుడు నేను వచ్చాను.
13 సంవత్సరాలు అనుభవించిన నింద అది మొత్తం కొట్టివేయబడుతుంది. గర్భఫలము యేసు నామములో కలుగునుగాక.
నేను ఇక్కడ అభిషేకించబడ్డాను. నేను పరిశుద్ధ ఆత్మతో ఉన్నాను, భాషలతో ఉన్నాను, భాషలు కూడా ఇక్కడే పొందుకున్నాను. నేను ఎన్నో కార్యాలు పొందాను. డాడీ మమ్మీ ప్రార్థన చేస్తే ఇక్కడ ఒక స్వస్థత వరం ఉంది. ఆయిల్ ఎత్తేనే ఒక కడుపుల నొప్పి కానీ, రోగాలు కానీ, రోగులోళ్ళు కానీ స్వస్థత పడుతున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ స్వస్థత పొందుతారు, గర్భఫలాలు పొందుతారు. గర్భం బిడ్డలు లేని వాళ్ళకి గర్భఫలాలు పొందుతారు, రోగులోళ్ళు స్వస్థత పడతారు. అందరూ కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు కూడా, కాళ్ళు నొప్పులోళ్ళు కూడా, ఒంట్లో ఆరోగ్యం లేని వాళ్ళు కూడా స్వస్థత పొందుతారు. అవన్నీ కార్యాలన్నీ నేను చూశాను కాబట్టి ఇక్కడ నేను సాక్ష్యం చెబుతున్నాను.
ఇక్కడ వాక్యం నాకు అంతా బాగానే అనిపించింది. ఫస్ట్లో చూసినప్పుడు అంతా ఉత్తితేనే ఏం సరిగ్గా చెప్పరేమో, డబ్బులు ఇచ్చి ఇలా చేస్తారో అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చి దగ్గర నుంచి విని చూసినాకే మాకు అర్థమైంది, ఇది ఫేక్ ఏం కాదు, ఇది రియలే, నిజంగానే ఒకసారి వచ్చి చూసి నమ్మండి. ఇక్కడ బాగుంది, స్వస్థతలు కూడా బాగా జరుగుతున్నాయి. ఇక్కడ పరిశుద్ధాత్మ కూడా మాట్లాడుతున్నారు.
ఎంతో బలహీనతగా ఉన్న వాళ్ళకి స్వస్థత వస్తుంది. ఇక్కడ అంత బాగుంటుంది. నాకు 18 సంవత్సరాలు అవుతుంది చేతబడి చేసి. నేను చేతబడి శక్తులతో పీడించబడుతున్నాను. ఇప్పుడు 5 నెలలు బట్టి నేను దైవజనుడి కాడికి వస్తున్నాను. వస్తుంటే స్వస్థత కలిగింది నాకు, ఎంతో ఆరోగ్యం ఉంది. మీరందరూ ఎవరు అయితే తను ఫేక్ అని అంటున్నారో మీరందరూ కూడా ఫేక్ కాదు అది. మీరు వచ్చి చూసి మాట్లాడండి. ఎవరైనా సరే అనేవాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి చూసి అది స్వస్థతలు ఉన్నాయో లేవో చూసి మాట్లాడండి. ఎవరు మాట్లాడినా కానీ స్వస్థతలు మటుకు గ్యారంటీగా ఉన్నాయి. ఇక్కడ దైవజనుడు చాలా అద్భుతంగా జరిగిస్తున్నాడు ఇక్కడ. మీరందరూ.
ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగుంది. కానీ ఇదేమి మోసం కాదు, డూపు కాదు. పాస్టర్ గారు చాలా బాగా పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాడు. ఆయన ప్రేయర్ చేసేటప్పుడే చాలా మందికి, నాకైతే చేతబడి చేసి ఉన్నాడు. నాకు ప్రేయర్ చేసేటప్పుడే చాలా భయంకరంగా ఒళ్ళంతా చెమట వచ్చేసి నేను కన్నీటి ప్రార్థన చేసుకున్నా. నాకు ప్రేయర్ అయిపోయేలేకి నాకు రిలీఫ్ వచ్చేసింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు అయ్యగారి చేత ప్రేయర్ చేయించుకున్నా. చేయించుకున్న తర్వాత పడిపోయాను. లేచిన తర్వాత బాడీ ఫ్రీ అయిపోయింది, బాగుంది.
ఫస్ట్ చాలా సార్లు మేము ఆన్లైన్లో చూసాము. చూసినప్పుడు అది ఎంతవరకు నిజం అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత జరిగిన సంఘటనలన్నీ కూడా దురాత్మలను తోలటం కానీ, ఏదైనా తైలాభిషేకం జరగటం కానీ, కొంతమంది స్వస్థతను పడిన వాళ్ళు సాక్ష్యాలు చెప్పటం కానీ అన్నీ చూసిన తర్వాత దేవుడు ఇక్కడ నిజంగానే ఉన్నాడు, మహిమ కలిగిన తండ్రి ఆయన చేత ఇవన్నీ కార్యాలు చేపిస్తున్నాడని మేము నమ్మాము. నిజమైన దేవుడు ఆయనలో ఉన్నాడు, ఈ కార్యాలన్నీ దేవుడు ఆయన్ని వాడుకొని చేపిస్తున్నాడని మేము నమ్మాము.
ఇక్కడ స్వయంగా మీరు వీక్షించండి, చూడండి. ఇది ఏదో మెరకలుగా ఏదో అద్భుతాలు చేసేటువంటి కాదు, కేవలం దేవుడు చేసేటువంటి అద్భుతాలు తప్ప వేరే వారు మనిషిగా చేసేటువంటి అద్భుతాలు కాదండి. మీరు చక్కగా రండి, ఇక్కడ వేలాది మంది రండి, మీరు స్వయంగా చూడండి, దేవుణ్ణి నమ్మండి, స్వస్థతలు పొందండి.
స్వస్థతలు చాలా బాగా జరుగుతున్నాయి. మేము లైవ్లో చాలా విధంగా చూసాము. ఎవరు అపోహాలతో నమ్మకుండా ఉండొద్దు. ఇక్కడికి రండి, చూడండి, చూసిన తర్వాత ఏదైనా చేయండి.